Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
పరీక్షిత్తు మహారాజు యొక్క గొప్పతనం తెలియక ఎరుగుక శమీక మహర్షి కౌశికీ నది తీరానికి వెళ్ళి చేతిలో దోసిల్లో కొన్ని నీళ్లు తీసుకొని శాపం పెడతాడు. ఎంత తీవ్రమైన శాపం పెట్టాడు చూడండి, చేతిలో నీళ్లు తీసుకొని. ఇవాళ నుంచి ఏడవ రోజు తక్షకుడి పాము కాటుతో చచ్చిపోవాలి. ఎందుకు అంత తీవ్రమైన శాపం పెట్టాడు? తండ్రిని అవమానానికి గురి చేశాడు కాబట్టి. హరకేశవులు అడ్డిననైనా కానీ, చూడండి ఎంత తీవ్రమైన శాపము అంటే, శివుడు విష్ణువు అడ్డినైనా నా శాపాన్ని ఆపలేరు. ఎంత కోపం వచ్చింది చూడండి, బ్రాహ్మణ కోపం, తిరుగులేదు దానికి. శాపం ఇవ్వటమే కానీ మళ్ళీ ఆ శాపాన్ని ఉపసంహరించుకున్నటువంటి శక్తి లేదు. శాపం ఇచ్చి ఉపసంహరించుకోవాలంటే ఇంకా తపశ్శక్తి ఉండాలి, ఇంకా బ్రహ్మర్షి అవ్వాలి. ఆ పదం తెలిసిన వాళ్ళకి మాత్రం శాపం ఇచ్చి శాపం ఉపసంహరించుకున్నటువంటి శక్తి ఉంటుంది. ఒక స్థాయి వాళ్ళకి శాపం ఇచ్చే శక్తి ఉంటుంది, కానీ దాని శాపాన్ని ఉపసంహరించుకోలేరు. ఈ శృంగికి శాపాన్ని ఇచ్చే శక్తి ఉంది తప్ప శాపాన్ని ఉపసంహరించుకున్నటువంటి శక్తి లేదు. తండ్రికి కూడా తెలుసు. అయితే ఈ అప్పుడు ఇంకా ఆ శాపం పెట్టిన తర్వాత ఇక తండ్రి దగ్గరకు వస్తాడు. చూసి తండ్రి మెడలో అది చూసి, పిల్లవాడు కదా, మళ్ళీ ఎంత పిల్లవాడంటే అంత తపశ్శక్తి ఉంది, తండ్రి దగ్గరికి వెళ్ళి ఆ మెడలోంచి పాములు తీయడానికి భయపడుతున్నాడు. తండ్రి మెడలో వెళ్ళి పాములు తీయడానికి కూడా భయపడుతున్నాడు. ఇక ఏడవటం మొదలుపెట్టాడు. ఓ తాపసులారా అందరూ రండి రండి, ఆ పాము లెగుస్తుందేమో, ఆ పాము మేలుకుంటుందేమో, అది పూర్తిగా చచ్చిపోలేదేమో, మళ్ళీ మా నాన్న కాటేస్తుందేమో చెప్పి అని చెప్పి గట్టిగా అరవటం మొదలు పెడతాడు, ఏడవటం మొదలు పెడతాడు. అప్పుడు ఏడవటం మొదలు పెట్టినప్పుడు అప్పుడు శమీకుడికి ధ్యానభంగమై కళ్ళు తెరుస్తాడు. కళ్ళు తెరిచిన తర్వాత అప్పుడు ఆ పామును తీసి ఆయన పక్కన పెడతాడు. పక్కన పెట్టి అప్పుడు ఆయన అడుగుతాడు, ఎందుకు ఏడుస్తున్నావు అంటే ఆయనకు అర్థమైపోతుంది దివ్య దృష్టితో. వచ్చింది పరీక్షిత్ మహారాజు, నా బిడ్డ శాపం ఇచ్చింది ఆ పరమ భాగవతోత్తముడికి. తప్పు చేశాడు, చిన్న అపరాధం చేసినటువంటి మహారాజుకి పెద్ద శాపం ఇచ్చాడు. నాయన అంత అపరాధం ఏం చేశాడు? తక్షక విషాగ్ని కీలల్లో భస్మవ్వాలని శాపం పెట్టావు. ఆ పరీక్షిత్తు మహారాజు తల్లి గర్భంలోనే దగ్ధుడైనాడు. అశ్వత్థామ ఆ బ్రహ్మాస్త్రం వేసినప్పుడు భగవంతుడి యొక్క కృపచేత రక్షింపబడ్డాడు. అలాంటి రాజు, మంచి రాజుకి నువ్వు ఎందుకు ఇంత తీవ్రమైనటువంటి శాపం ఇచ్చావు? వాసుదేవుడు లేకపోవటం వలన ఇప్పుడు అరాచకం ప్రబలుతుంది, ప్రజలు వాళ్ళకి ధనమాన ప్రాణాలకి రక్షణ ఉండదు. అలాంటిది అందరినీ సమదృష్టితో పరిపాలిస్తున్నాడు ఈ మహారాజు. రవంత అపరాధానికి రాజుకి మహాశాపం ఇచ్చావు, నీ బుద్ధి ఇంక పరిపక్వం చెందలేదు నాయనా. నువ్వు ఎవరికి శాపం ఇచ్చావో నీకు తెలియదు, నువ్వు అపరాధం చేశావు. ఆ మహారాజు యొక్క పరాక్రమం వల్ల, తేజస్సు వల్ల, రక్షణ వలన ప్రజలు రక్షింపబడతారు, ప్రజలు భయ విరహితు విరహితులుగా ఉంటున్నారు. ఎప్పుడైతే మహారాజు చచ్చిపోతారో ఏమవుతుంది? అరాచకం ప్రబలుతుంది రాజ్యంలో, మనకి పాపం చుట్టుకుంటుంది. ఎందుకంటే జారులు చౌరులు అందరూ స్వైర విహారం చేస్తారు, బలవంతుడిదే రాజ్యం అవుతుంది. వైదిక ధర్మాలు యజ్ఞయాగాలు అన్నీ అడుగంటుకుని పోతాయి. ఆ పాపం అంతా మనకు చుట్టుకుంటుంది.
ప్రజలు అర్థకామాల వెంటబడతారు, ఇంకా వాళ్ళకి ఏం ఉండదు, ధర్మస్పృహే ఉండదు. వాళ్ళు ఎప్పుడైతే ధర్మస్పృహ లేకుండా జీవిస్తున్నారో దానంతటికి మూల కారణం మనం అవుతాం. ఎందుకు మనం అవుతాం మూల కారణం? ఎందుకంటే రాజును చంపింది నువ్వు కాబట్టి. రాజును చంపడం వల్ల రాజ్యంలో అరాచకం ప్రబలటం వల్ల ఎంతమంది అధర్మంలోకి వచ్చారో, ఎంతమంది అరాచకాన్ని సృష్టిస్తున్నారో వాళ్ళందరూ చేసే పాపం మన మీదకి వస్తుంది. కాబట్టి నాయనా నువ్వు చేసింది సబబు కాదు అని చెప్తూ పరీక్షిత్తు ఎవరో తండ్రి కొడుకు చెప్తున్నాడు. భారత వంశజుడు, భరత వంశానికి చెందినటువంటి వాడు, పరమ భాగవతుడు, పరమ భాగవతును హయమేధ యాజి ఆచారుపరును, చాలా అశ్వమేధ యాగాలు చేశాడు, గొప్పవాడు మహారాజు. మహానయ విశారదుడు, రాజనీతిజ్ఞుడు, రాజకులైక భూషణుడు, రాజకులానికి అలంకారం ఆయన, రాజులలో అగ్రగామి అయినటువంటి రాజు, రాజకులానికి భూషణం ఆయన. మంచినీళ్ల కోసం రేడు మన ప్రాంతానికి, మన ఆశ్రమానికి వచ్చినప్పుడు అర్తిభక్తి సత్కారము చేసి పంపుట చని గాని అతిథిగా ఆయన పిలిచి, లోపలికి పిలిచి గౌరవ మర్యాదలు చేసి ఉండాల్సింది నువ్వు. దానికి ప్రతిగా అంత గొప్ప విశిష్ట అతిథి, పరమ భాగవతుడు, భగవంతుడి యొక్క భక్తుడు మన ఆశ్రమానికి వచ్చినప్పుడు అతిథి మర్యాదలు చేయాల్సింది పోయి, నేనంటే సమాధిలో ఉన్నా అనుకోండి, నాకు బాహ్య స్పృహ లేదు, మీరందరూ ఏం చేయాల్సింది అప్పుడు? అది చేయకుండా ఏం చేశారు మీరు? నిరముగూరి నేడు మన నేలకు వచ్చిన అర్తిభక్తి సత్కారం చేసి పంపుట చనుగాని శపింపగ నీకు ధర్మమే. అలాంటి పరమ భాగవతోత్తముడికి శాపం పెట్టి పంపించావే బిడ్డ, ఎంత అపరాధం చేశావు, ఎంత పాపం చేశావు, ఎంత అజ్ఞానం ఇది అని చెప్తూ ధర్మపాలో ధర్మాన్ని పరిపాలించేటువంటి వాడు, నరపతి సాక్షాత్ బృహస్వాహ, చాలా గొప్ప కీర్తిని సంపాదించినటువంటి వాడు, రాజర్షి మహాభాగవతోత్తముడు, హయమేదయాయ హయ అంటే అశ్వమేధ యాగాలు చేసినటువంటి వాడు, క్షుత్తు పిపాసో దీనో, దాహార్తికి గురై దీనుడిగా ఉన్నప్పుడు మన దగ్గరికి వచ్చాడు. న ఏవ ఆస్మ శాపమర్హసి, నీ ఈ శాపానికి ఆ మహారాజు అర్హుడు కాదు నాయనా, అనవసరంగా శాపం పెట్టావని చెప్తాడు. అప్పటికి తండ్రి బిడ్డ కోసం ప్రార్థన చేస్తున్నాడు భగవంతుడిని. భూపతికి, మహారాజుకి నిరపరాధమ అపరాధము చేయనటువంటి వ్యక్తికి శాపము తానిచ్చే బుద్ధి శాపలమున, ఎందుకంటే బుద్ధి చాంచల్యం వలన పరిపక్వమైనటువంటి బుద్ధి కాదు కాబట్టి, పిల్లవాడు కాబట్టి బుద్ధి శాపలమున శాపము తానిచ్చే పాపడు చిన్నపిల్లవాడు, వీడునరించిన పాపము తొలగింపు కృష్ణ పరమేశ హరి. ఈ పిల్లవాడు చేసిన పాపాన్ని నువ్వు కరుణించి అనుగ్రహించి తండ్రి, ఆగ్రహించకు. నీ భక్తుడికి శాపం పెట్టాడు, అందుకని తండ్రి భయపడుతున్నాడు. తర్వాత తర్వాత ఎలాంటి ఆ కర్మఫలం ఎలా ఉంటుందో తన బిడ్డకని చెప్పేసి శమీక మహర్షి తర్వాత ఆయన చెప్తాడు, ఇంకా ఇప్పుడు ఏం చేయలేము, ఈయన శాపం ఇచ్చాడు కానీ దాన్ని శాపాన్ని ఉపసంహరించి చేసుకోలేడు కొడుకు, ఇంకా దానికి తిరుగులేదనమాట, ఇంకంతే. ఇంకా అలా వెలువడిందంటే ఆయన నోట్లోంచి అంటే అంత తపశ్శక్తి సంపాదించాడు, ఎవరు ఏమి చేయలేదు దాన్ని. అప్పుడు ఇంకొక శిష్యుని పిలిచి మహారాజుకు చెప్పిరా, ఈ విధంగా నువ్వు శాపగ్రస్తుడు అయినావు, ఏడు రోజుల్లో ఏడో నాడు తక్షక ఫణీంద్రుడి విషానలం వల్ల నువ్వు చనిపోబోతున్నావు అని చెప్పి చెప్పి పంపిస్తాడు. అయితే అక్కడ మహారాజు ఆ విషయం తెలుసుకున్న తర్వాత, తాను శాపగ్రస్తుడని తెలుసుకున్న తర్వాత, కామ క్రోధాది అహంకారాలతో కూడుకున్నటువంటి ఈ సంసారంలో ఉన్న తనకి, నలిగిపోతున్న తనకి ఈ శాపము వైరాగ్య కారణమైంది అనుకుంటాడు ఆయన. రాజుకి రోషం రాలేదు, కోపం రాలేదు. పరీక్షిత్తు మహారాజుకి ప్రతిశాపం ఇవ్వగలిగినటువంటి శక్తి ఉంది. అయినా తాను చేసినటువంటి చిన్న అపరాధాన్ని కూడా తను తాను నిందించుకుంటూ ఉంటాడు. ఏటికి వేటబోయింది, అది ఎందుకు వేటకి వెళ్ళాను, అసలు వేటకి వెళ్ళాలని సంకల్పం ఎందుకు వచ్చింది నాకు, సరే వెళ్ళాను అనుకోండి, మునీంద్రుడు గాఢ సమాధి నుండగా, సరే ఆయన సమాధిలో ఉన్నప్పుడు తద్భుజాగ్రమున ఎందుకు సర్పము వేసాను, పోనీ అదన్నా నిగ్రహించుకోవాల్సిన సరే వేటకు పోతే పోయాను అని అనుకుంటూ ఆయన అంటున్నాడు, ఎందుకు ఈ పాపక్రియ చేశాను ఈరోజు, ఈ పాపక్రియ చేయాలని బుద్ధి ఎందుకు కలిగింది నాకు అని వితర్కించుకుంటున్నాడు. పాడు బుద్ధి వచ్చింది, పుట్టింది కాబట్టి ఇలా మునిని అవమానించాను. దైవయోగమును దాటగరాదు, జరిగింది జరిగింది, ఇప్పుడు దీన్ని మనం అధిగమించలేము. వేగిరము తథ్యము కీడు జనించి ఘోరమై, ఇంకేం ఘోరం, ఇంక అంత అయిపోయింది, మరణశాపం ఇచ్చాడు అక్కడ. ఇంకా నేను ఆపలేను, దీన్ని నిగ్రహించలేను అని చెప్పాడు. తర్వాత ఇంకా తన్ని తాను సమాధానపరుచుకుంటున్నాడు. అలా చిన్న అపరాధానికి అంత పెద్ద శాపం పెట్టినప్పుడు అందులో రాజు సింహాసనం మీద కూర్చున్న రాజుకి రజోగుణం ఉంటుంది, కోపము, ఉక్రోషము, రోషం వస్తుంది సహజంగా, ఎలాంటి రాజుకైనా వస్తుంది. ప్రతిశాపం పెట్టే శక్తి లేకపోతే వేరు, కానీ ఇలా ఆయన సామాన్యమైనటువంటి రాజు కాదు. ఈయన ఈయన కూడా దైవాంశ సంభూతుడు. ఏదైతే మరణశాపం శృంగి ఇచ్చాడో అదే మరణశాపం ఆయన మీద ఈయన కూడా పెట్టగలుగుతాడు. నువ్వు కూడా చచ్చిపో వారం రోజులంటే శృంగి కూడా పోతాడు. అయినప్పటికీ కూడా ఆ తండ్రి చెప్పినట్టు ఆయన పరమ భాగవతోత్తముడు కాబట్టి, భగవంతు యొక్క మహాభక్తుడు కాబట్టి నీ శాపానికి కోపోద్రిక్తుడే ప్రతిశాపం ఇవ్వడు నీకు. ఎందుకంటే భగవద్భక్తులు అట్లా ఉంటారు, వాళ్ళ ప్రతీకార వాంఛ ఉండదు, అంతా భగవద్ ఇచ్చ ప్రకారం జరిగిందని అనుకుంటారు. వాళ్ళు అపకారం చేసినప్పుడు వాళ్ళు కృంగిపోరు, ఉపకారానికి పొంగిపోరు, వాళ్ళు ఎప్పుడు కూడా సమచిత్తులుగా ఉంటారు. పరీక్షిత్తు మహారాజు అలాంటి వాడు, నీకు ప్రతిశాపం ఇవ్వడని ముందే చెప్తాడు ఆయన. ఆయన ఈయన అనుకుంటున్నాడు, ఇంక ఎందుకు సౌదామిని బోలు జీవనము తథ్యమని తలబోసి, ఈ జీవితం ఎట్లా అంటే మెరుపు తీగ లాంటిది, మెరుపు తీగ అట్లా వస్తుంది అటు పోతుంది కదా, ఈ ప్రాణం కూడా ఇవాళ ఉంటుంది రేపు పోతుంది ఈ శరీరంలో, దానికోసం ఈ తుచ్చమైనటువంటి శరీరం కోసం ప్రతిశాపం ఇవ్వాలా అని చెప్పి ఆయన ప్రతిశాపం ఇవ్వాలన్నటువంటి ఆ రోషము కోపం ఏమీ లేదు పరీక్షిత్తు మహారాజులో. అదే మనల్ని మనం మనం ఊహించుకుందాం ఒక్కసారి పరీక్షిత్తు మహారాజు స్థానంలో మనం చేసింది చిన్న తప్పు, చిన్న తప్పుకి పెద్ద శిక్ష ఎవరైనా విధించారనుకోండి, ఏం చేస్తాం అప్పుడు? మనం మన ప్రతీకారం తీర్చుకోలేని శక్తి మన దగ్గర ఉందనుకోండి, ఏం చేస్తాం? వెంటనే ప్రతిశాపం ఇచ్చేస్తాం కదా, అవుతామా? లేదు. ఆయన అంత చిన్న తప్పుకి మరణశాపం విధించబడినప్పటికీ కూడా మళ్ళీ అనుకుంటున్నాడు, అసలు బాలుని తప్పేముంది, నేను అవమానించాను, తండ్రిని అవమానించాను, తండ్రి అవమానించినప్పుడు కొడుకు శాపం పెట్టక ఏం చేస్తాడు, ఇంకా తను తాను నిందించుకుంటున్నాడు. ఇందాక చూసాను, పాడుబుద్ధి ఎందుకు వచ్చింది నాకు, ఈ సంకల్పం ఎందుకు వచ్చింది? సరే దాహం అయ్యి అయినా అంటే మనస్సు ఇంద్రియ నిగ్రహం కోల్పోయడం వలన ఆ నిమిషానికి కోపం వచ్చింది అంతే. నేను ఇంతసార్లు పిలుస్తున్నా ఆయన కళ్ళు తెరవలేదంటే దొంగ జపం చేస్తున్నాడు, లేకపోతే దొంగ ధ్యానంలో ఉన్నాడు, నిజమైనటువంటి ధ్యానం కాదని అనుకున్నాడు ఆ నిమిషానికి. ఇప్పుడు దుర్బుద్ధి ఎల్లప్పుడూ నాలో పుట్టకుండా ఈ పాడుబుద్ధి, ఇలాంటి పాడుబుద్ధి అంటే విప్రులను, గోవులను, సజ్జనులను హింసించేటువంటి బుద్ధి నాలో ఎప్పుడూ కలగకుండా ఉండుగాక అని చెప్పి భాగవతంలో రాస్తారు. యాక్చువల్లీ దామోదర పదభక్తిం, కృష్ణ భక్తుడు కాబట్టి, మహాభక్తుడు కాబట్టి చిన్నప్పటి నుంచే కామాదులు జయించినాడు కావున, అరిషడ్ వర్గాలను జయించినాడు కాబట్టి క్రోధం లేదు ఆయనలో. కరుణన్ అప్పుడు కూడా ఆస్తిలో కూడా తనకు మరణశాపం పెడితే ఆ వ్యక్తిని కూడా క్షమించి వేస్తున్నాడు. కరుణన్ భూమీశుడు అలుగడయ్యాను, ఆయనకు కోపం రాలేదు, ఆ శృంగి మీద ప్రతిశాపం ఇవ్వలేదు ఆయన. ఇక తక్షకుడు ఎప్పుడైతే శాపం పెట్టేశాడో ఆ శృంగి ఎప్పుడెప్పుడు కాటేద్దామని రెడీగా కూర్చున్నాడు ఇక, ఎందుకంటే జరగాల్సింది అది సృష్టి నియమం, అక్కడ మునికుమారుడు యొక్క శాపం. ఈలోపు ఇంకా పరీక్షిత్తు మహారాజు తన్ని తాను నిందించుకొని ఈ భూమి రాజ్యభోగములు పోయినా ఇప్పుడు పోవుగాక అన్నాడు. ఇందాక పోతే పోయినా, ఈ రాజ్యం పోతే పోయింది, భూమి పోతే పోయింది, ప్రాణం పోతే పోయింది, అనవసరంగా అవమానించాను, అవమానానికి చిన్న శిక్ష పడింది అనుకున్నాడు, నా వంశమే నాశనం అయిపోని అనుకున్నాడు. అంత పరితపిస్తున్నాడు చిన్న చేసిన చిన్న తప్పుకి ఆ మహారాజు. ఎంత సత్వగుణం ఉంటే, ఎంత పరమ భాగవతోత్తముడు కాకపోతే ప్రతీకార వాంఛ లేకుండా తనకు అన్యాయం జరిగినప్పటికీ కూడా ఆ మనిషికి ఆయన బాధ పెట్టడానికి కూడా, ప్రతిశాపం ఇవ్వటానికి కూడా ఆయన ముందుకు రాకుండా, సరే ఇదంతా భగవద్ ఇచ్చ ప్రకారమే జరుగుతుంది, లోకంలో ఏది జరిగినా కూడా ఆయన ఆజ్ఞ లేనిదే, హరి ఆజ్ఞ లేనిదే ఆకు అల్లాడదు, ఈశ్వర ఇచ్చ లేనిదే చీమ కుట్టదు. కాబట్టి ఆయన ప్రాయోప్రవేశం చేద్దాం అనుకుంటాడు. గంగా నది ఒడ్డు మీదకి వచ్చి ఇక దేహాన్ని త్యజిద్దామని అనుకుంటాడు.